సామ్రాట్ బసవ. 14వ జతగా హరిహరాదుల దీవెనలతో ఎన్ఎస్ఆర్ బుల్స్ నందిపాటి శ్రీజరి గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. 15వ జతగా Vijayalakshmi Nandi breeding bull centre Yellam Sambasivarao గారు, లింగాయపాలెం. ఓకే, జత పోటీకి వచ్చేశారు. పెద్ది మురళీకృష్ణ గారు, కొండబలవారిపాలెం. 5 నిమిషాలు ఉండగానే బయలుదేరి రావాలండి. మేము వెంట వెంటనే పిలుస్తున్నాం, సహకరించి వచ్చేసేయాలి.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
జత ప్రదర్శనకు వచ్చి రెడీగా ఉన్నాయి. వెంటనే
ఆర్కే నెక్స్ట్ జతనా?
వీరాంజనేయ స్వామి ఎడ్ల జత పెద్ది మురళీకృష్ణ గారు, కొండబలవారిపాలెం బయలుదేరి రావాలండి. మీరు కూడా 5 నిమిషాలు ఉండగానే బయలుదేరండి. పిలుస్తున్నారు రానియండి, పిలుస్తున్నారు రానియండి.
తర్వాత అంతే కదా.
రెడీగా ఉండాలండి వెంటనే.
బ్రో సీనియర్స్ ఏమో ఇంకా తెలియదు బ్రో, నైట్కి వచ్చేస్తాయి అనుకున్నాము. వస్తా.
విజయ గణపతి కోల్డ్ స్టోరేజ్ అధినేత నారాయణమూర్తి గారిని ఈ జత యజమాని గౌరవంగా సత్కరించి మెమోంటో అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. చెన్నుపాటి సూర్యప్రకాష్ గారు, చెన్నుపాటి సూర్యప్రకాష్ గారు నారాయణమూర్తి గారిని అకామిడేషన్ గా తీసుకురావాలని ఆహ్వానిస్తున్నాము. కొల్లా అజయ్ బాబు గారు కొల్లా ఆహ్వానిస్తున్నామండి. అజయ్ బాబు గారు కొల్లవారిపాలెం వారిని ఆహ్వానిస్తున్నాము. కొంచెం శాలువా తీసుకురండి అయ్యా.
విజయ గణపతి కోల్డ్ స్టోరేజ్ అధినేత నారాయణమూర్తి గారిని, అదేవిధంగా మన బహుమతి దాతలు అజయ్ బాబు గారు కొల్లావారిపాలెం వారిని ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము. ఈ జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరించి మెమంటో అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. తీసుకోండి, సెలవు తీసుకోండి అయ్యా, సెలవు తీసుకోండి.
RK bulls ఇంకా ఏదో డ్రాలో అయితే 8వ జత అన్న. డ్రా తీసిన తర్వాత సోమిశెట్టి ఆంజనేయులు గారు మొదటి కాడిగా కట్టుకున్నారన్న, అదే ఫాలో అవుతున్నారు. నెక్స్ట్ కాదని ఇంకో నెక్స్ట్ కార్డన్న. RK bulls waiting అందరూనా.
ఆయన రెండు స్పీడ్ చేయాలి. వీరాంజనేయ స్వామి ఎడ్ల జత పెద్ది మురళీకృష్ణ గారు కొండబాలవారిపాలెం రెడీగా ఉండాలండి. ఆ తదుపరి వెంటనే RK bulls Vetapalem Balayya Jayasimha మీ జత కూడా రెడీగా ఉండాలండి. ఆ తదుపరి చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ లింగాయపాలెం. 10వ జతగా నందతేజ డైరీ ఫార్మ్స్ విప్పర్ల చిన్న వెంకటేశ్వర్లు గారు హనుమాన్ జంక్షన్. 11వ జతగా సుకువా సతీష్ బాబు గారు రేపల్లె. ఆ తర్వాత విఎస్సి హాస్పిటల్స్ రూపేనగుంట్ల నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా. ఆ తదుపరి 13వ జతగా RR bulls D Rohan Babu గారు హైదరాబాద్. అందరు కూడా రెడీగా ఉండాలి. అమౌంట్ అందజేస్తున్నారు నారాయణమూర్తి గారు, అజయ్ బాబు గారు కొల్లా. ఒక్కసారి కనుక చప్పట్లు మీ క్లాప్స్ గట్టిగా.
ఏందిలే చెప్పు. మరి ఏం ఫోన్ చేసినా మళ్ళీ చేస్తాను. ఆర్కే ఇంకో జత కాదని నెక్స్ట్ జత అన్న RK bulls.
Shri Valli Devasena సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ ఆళ్ల మోహన్ రావు గారు, గొల్లపూడి కోట చౌదరి గారు, నాగులపాడు పెదందిపాడు జయసింహ. 300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆహా! గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్, ఆళ్ల మోహన్ రావు గారు గొల్లపూడి, గొల్లపూడి కోటయ్య చౌదరి గారు నాగులపాడు. కేక హా! రామా భీమా హా హా! రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్, ఆళ్ల మోహన్ రావు గారు, గొల్లపూడి కోట చౌదరి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయా? వీరాంజనేయ స్వామి ఎడ్ల జత పెద్ది మురళీకృష్ణ గారు, కొండబాలివారిపాలెం బయలుదేరి రావాలండి. 5 నిమిషాలు ఉండగానే కోర్టు దగ్గరకు వచ్చేసేయాలి, సహకరించాలండి. ఆ తదుపరి వెంటనే RK bulls Vetapalem, Balayya Jayasimha. ఆ తదుపరి చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ లింగాయపాలెం. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే వచ్చేసేయాలి.
అన్న.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 24 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగు ఆళ్ల మోహన్ రావు గారు, గొల్లపూడి కోటయ్య చౌదరి గారు, నాగులపాడు వారి జత.
కానీ ముందు కట్టుకున్నాడు అన్న.
ఇంకా డౌట్ ఉంటే క్లియర్ చేయండి అన్న.
ఆహాహా!
ప్రస్తుతానికి
ఆళ్ల మోహన్ రావు గారు, గొల్లపూడి కోటయ్య చౌదరి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. రామా భీమా. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ ఆళ్ల మోహన్ రావు గారు, గొల్లపూడి కోటయ్య చౌదరి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా.
హాయ్ అన్న నవీన్ చౌదరి గారు.
రావాలండి. వీరాంజనేయ స్వామి ఎడ్ల జత పెద్ది మురళీకృష్ణ గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత 5 నిమిషాలు ఉండగానే బయలుదేరి రావాలి.
మొత్తం ఆర్కే వాళ్ళకే.
ఆ తదుపరి వెంటనే RK BULLS Vetapalem.
మొత్తం
దూరాన్ని 8 నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. ఆళ్ల మోహన్ రావు గారు, గొల్లపూడి కోటయ్య చౌదరి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కేకా, ఆహా. ఈ రోజు మొత్తం 17 జతలు.
ఇద్దరు అమెరికా, ఆయన కూడా అమెరికా.
ఆళ్ల మోహన్ రావు గారు, గొల్లపూడి కోటయ్య చౌదరి గారు, నాగులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషములున్నది. ఆరవ రౌండ్. ఆ తదుపరి వెంటనే RK bulls Vetapalem. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్లు వెనుక పాలెం వారి జత రావాలి. ఆహా ఆహా సమయం. ఆహా ఆహా 2 నిమిషముల 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అయిపోసీసులతో గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ అల్లా మోహన్ రావు గారు, గొల్లపూడి కోట చౌదరి గారు, నాగులపాడు. 3 నిమిషం 18 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి 57 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు. 4వ స్థానానికి 19 అడుగుల దూరాన్ని లాగాలి. పెద్ది మురళీకృష్ణ. ఓకే.